సీత ఇంట్లోకి వస్తూ ఉంటుంది. ఎక్కడి నుంచి వస్తున్నావు సీత అని రామ్ అడుగుతాడు. పోలీస్ స్టేషన్ నుంచి వస్తున్నా అని చెప్తే గనక వీళ్ళందరూ కోపడతారేమో అని సీత మనసులో అనుకుంటుంది. చీరలమ్మి వస్తుందేమో అని చలపతి అంటారు. చీరల బండి ఇంటి ముందే ఉంది కదా అని అర్చన అంటుంది. ఎక్కడి నుంచి వస్తున్నావు అంటే సమాధానం చెప్పట్లేదేంటి సీత అని గిరి అంటాడు. నేను చెప్తాను అని మహాలక్ష్మి అంటుంది. సీత పోలీస్ స్టేషన్కి వెళ్ళింది, ఆ విద్యాదేవిని కలిసి వస్తుంది అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. సీత, పిన్ని చెప్పింది నిజమేనా? నేను ఆ విద్యాదేవి టీచర్ని కలవద్దని చెప్పాను కదా అని రామ్ అంటాడు. ఎంత చెప్పినా సీతకు ఆవిడ టీచర్ కదా రామ్ అని చలపతి అంటాడు. ఆ టీచర్ వల్ల మన పరువు పోయింది, మనల్ని మోసం చేసింది, అలాంటి టీచర్ ఇంకా కలవటం ఏంటి అని గిరే అర్చన అంటూ ఉంటారు. సీత, నిన్ను పోలీస్ స్టేషన్ నుంచి రిలీజ్ చేయించింది, బయటకు తీసుకొచ్చింది ఇందుకేనా? నువ్వు మళ్ళీ పోలీస్ స్టేషన్కి చుట్టూ తిరిగితే ఎలా అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటే, ఏంటి సీత, సుమతిని చంపిన ఆమెను కలవటానికి మళ్ళీ వెళ్తావా అని జనార్దన్ అంటాడు. ఏంటి సీత ఇంతమంది అడుగుతున్నా కూడా ఎటువంటి ప్రశ్నకు సమాధానం చెప్పట్లేదు అని రామ్ అడుగుతూ ఉంటాడు. నీకు ఎలాగో మహా మాట అంటే లెక్కలేదు, రామ్ మాట కూడా వినవా సీత అని జనార్దన్ అంటాడు. మీ అందరి ప్రశ్నలకు సమాధానం చెప్తాను, ఒక రెండు నిమిషాలు ఆగండి అని సీత తన రూమ్కి వెళ్తుంది. సీత రెండు నిమిషాలు ఆగమంటే ఏ గెటప్లో వస్తుందో అని చలపతి మహాలక్ష్మితో అంటూ ఉంటాడు. బయట వేసే వేషాలు చాలనట్టు ఇంట్లో కొత్త వేషాలా అని మహాలక్ష్మి అంటుంది. సీత వేసే వేషాలతో అందరినీ గుస్ బాంబ్స్ వస్తాయి అని చలపతి అంటాడు. ఇప్పుడు అమ్మగారు ఏ గెటప్లో వస్తుందో ఏంటో అని అర్చన అంటుంది. ఇక అప్పుడే సీత సుమతి గెటప్లో కిందకి వస్తుంది. సుమతిని చూసి మహాలక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. మిగతా వాళ్ళంతా కూడా షాక్ అయి అలానే చూస్తూ ఉంటారు. ఏంటి సీత పోలీస్ గెటప్లో అయిపోయింది, లాయర్ గెటప్ అయిపోయింది, చిన్నరాయుడమ్మ గెటప్ అయిపోయింది, ఇప్పుడు సుమతక్క గెటప్పా అని చలపతి అడుగుతూ ఉంటాడు. అవును చలపతి, ఇప్పుడు నేను సుమతిని, ఈ ఇంటి యజమానురాలిని అని. నా ఎంట్రీ ఎలా ఉంది చలపతి అని సుమతిలా ఉన్న సీత అడుగుతూ ఉంటుంది. చలపతి విజల్ వేసి ఎంట్రీ అదుర్స్ సీతమ్మ, ఇప్పుడు సుమతక్క గెటప్లో అదరగొట్టు అని చలపతి చెప్తాడు. ఇక దాంతో సీత సుమతిలాగా జనార్దన్ దగ్గరకు వెళ్తుంది. ఏంటి జనార్దన్ గారు, మీరు నా మనసుని నన్ను గుర్తుపట్టలేదా? మీరు అప్పుడు నన్ను నా మనసును చూసే కదా ప్రేమించి పెళ్లి చేసుకుంది. అలాంటి నా మనసును మీరు ఎందుకు గుర్తించలేకపోతున్నారు? నేనే సుమతినని చెప్తుంటే ఎందుకు మీరంతా నన్ను నమ్మట్లేదు? ఆ రోజు మీ చేతికి నన్ను రాఖీ కట్టమంటే నేను వెనక్కి జరిగాను. ఆ రోజు నన్ను మీరు గుర్తించలేదా అని సుమతి గెటప్లో ఉన్న సీత అడుగుతూ ఉంటే జనార్దన్ ఆ రోజు జరిగిన దాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. మీ చేతి నుంచి బ్రాస్లెట్ తెగి కింద పడిపోతే ఆ రోజు నేను మీ చేతికి బ్రాస్లెట్ పెట్టాను. ఆ రోజు నా స్పర్శను మీరు గమనించలేదా? మీ ప్రేమ గుడ్డిది అంటారు. నిజంగా మీ కళ్ళ ముందు నేను ఉన్నా కూడా మీరు నన్ను గుర్తించలేదేంటి? నిజంగా మీ ప్రేమ గుడ్డిదే అని సుమతి రూపంలో ఉన్న సీత జనార్దన్తో మాట్లాడుతూ ఉంటుంది. ఏం రామ్, నేను ఏ రోజైనా నీతో టీచర్ లాగా మాట్లాడానా? అమ్మలా మాట్లాడాను. నిన్ను ప్రమాదం నుంచి కాపాడాను. అప్పుడైనా నా ప్రేమ నీకు అర్థం కాలేదా? నువ్వు సీత ఒకటవ్వాలని ఆరాటపడ్డాను. ప్రీతి చెడు సావాసాలను పడితే ఎక్కడ నాశనం అవుతుందోనని ప్రీతిని హెచ్చరించాను. ప్రీతి పెళ్ళి నా చేతుల మీద జరగాలని కోరుకున్నాను. నేను పరాయిదాన్ని అయి ఉంటే గనక ఇవన్నీ ఎందుకు చేస్తాను? పురాణాల్లో కూడా భార్యలను మర్చిపోయిన భర్తలు ఉన్నారే కానీ తల్లిని మర్చిపోయిన కొడుకులు లేరే అని సుమతి రూపంలో ఉన్న సీత రామ్తో మాట్లాడి మహాలక్ష్మి దగ్గరకు వెళ్తుంది. ఏం మహాలక్ష్మి, నేను నీ ప్రాణ స్నేహితురాలిని కదా. దరిద్రంలో ఉన్న నిన్ను ధనవంతురాలిని చేశాను. ఆస్తి పోయి రోడ్డున పడితే అయిన వాళ్ళందరూ కూడా కాదంటే దిక్కు మొక్కు లేక రోడ్డున పడితే నిన్ను నా ఇంటికి తీసుకొచ్చి తినటానికి అన్నం పెట్టి కట్టుకోవడానికి బట్టలు ఇచ్చి నిన్ను అదృష్టవంతురాలిని చేశాను కదా. నీకు కట్టుకోవడానికి బట్టలిచ్చి తినటానికి తిండి పెట్టి నీ జాతకాన్ని మార్చేశాను కదా. అలాంటి నువ్వేనా నీ ప్రాణ స్నేహితురాలు సుమతిని గుర్తుంచుకోవాలి కదా. నేను చేసిన దానికి నువ్వేమైనా కృతజ్ఞతగా ఉండాలి కదా. నిన్ను నమ్మి నా భర్తని, నా ఇంటిని, నా పిల్లల్ని నీ చేతుల్లో పెట్టి వెళ్ళిపోయాను కదా. నేను తిరిగి వచ్చినందుకు సంతోషపడాలి కానీ స్వార్థంతో ఆలోచిస్తావా అని సుమతి రూపంలో ఉన్న సీత మహాలక్ష్మిని నిలదీస్తూ ఉంటుంది. ఏయ్ ఆపు, నువ్వు నీ పగటి వేషాలు, నీ వెధవ నాటకాలు, వెధవ వేషాలు, సుమతిలా గెటప్ వేసుకుని నోటికి వచ్చిందల్లా మాట్లాడితే నిజాలు అయిపోతాయా అని మహాలక్ష్మి సీతను నిలదీస్తూ ఉంటుంది. నేను ఈ గెటప్ వేసింది వెధవ వేషాలు వేయటానికి కాదత్తయ్య, సుమతి అత్తమ్మ నీతో చెప్పలేని మాటలను నేను చెప్పడానికి అని సీత చెప్తుంది. సుమతి అత్తమ్మ ఇప్పుడు ఇక్కడే ఉండుంటే గనక ఇవే మాటలు మీ అందరినీ అడిగేది. అందుకు అవకాశం లేకుండా మీరే సుమతి అత్తమ్మను అరెస్టు చేపించారు. అందుకే అత్తమ్మ తరపున నేను చెప్పాను. నేను మాట్లాడినవన్నీ పచ్చి నిజాలు. మీ అందరికీ మీ గుండెలపై చెయ్యి వేసుకుని మాట్లాడితే సుమతి అత్తమ్మ మనసు ఏంటో మీ అందరికీ అర్థమవుతుంది అని సీత చెప్తుంది. ముందు వీళ్ళకి మనసు ఉంటే కదా సీతమ్మ వేరే వాళ్ళ గురించి ఆలోచించడానికి అని చలపతి అంటాడు. నువ్వు ఆపుతావా అన్నయ్య ఈ సీత వెధవేషాలు వేయటం, నువ్వు దానికి వంత పాడటం? నువ్వు ఎన్ని వేషాలు వేసినా ఎన్ని నాటకాలాడినా ఆ విద్యాదేవి సుమతి అని ఇక్కడ ఎవ్వరూ నమ్మరు. మళ్ళీ మళ్ళీ నమ్మించే ప్రయత్నం చేయకు అని మహాలక్ష్మి సీతతో చెప్తూ ఉంటుంది. ఏంటి మామయ్య మీరు నమ్మట్లేదా? మామ నేను చెప్పిన దాంట్లో కొంచెమైనా నిజం ఉందని నీకు అనిపించట్లేదా అని సీత జనార్దన్ని రామ్ని అడుగుతూ ఉంటుంది. ఒక అబద్ధాన్ని పదే పదే చెప్పినంత మాత్రాన రైట్ అయిపోదు సీత అని అర్చన అంటే పక్కనే ఉన్న గిరి కూడా సీత నీకు మీ టీచర్ పైన ప్రేమ ఉంటే వారం వారం వెళ్ళి కలిసిరా, అంతేకాని ఇంట్లో పంచాయతీలు పెట్టకు అని చెప్తూ ఉంటాడు. వీళ్ళకి ఎంత చెప్పినా తక్కువే సీత, చెవిటోడు ముందు శంఖం ఊదినట్టే అని చలపతి అంటాడు. ఆ మాటలకు సీత బాబాయ్ ఏదో ఒకరోజు వీళ్ళ చెవులు కళ్ళు చేతులు అన్నీ కూడా తెరుచుకుంటాయి. ఆ రోజే విద్యాదేవి టీచర్ సుమతి అత్తమ్మని నమ్ముతారని సీత చెప్తూ ఉంటే ఆ రోజు ఎప్పటికీ రాదు. ఆల్రెడీ విద్యాదేవే సుమతిని చంపిన హంతకురాలుగా కోర్టు నమ్మింది. అందుకే రిమాండ్కి కూడా పంపించింది. ఇకపై ఆ రిమాండ్ ఖైదీని నువ్వు జైల్లో తప్ప బయట ఎక్కడా కలవలేవు. ఇంతటితో ఈ టాపిక్ వదిలేయండి, ఎవరి పని వాళ్ళు చేసుకోండి అని మహాలక్ష్మి చెప్తుంది. ఇక అందరూ కూడా అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఈ సీత ఏదో ఒక రకంగా ఆ సుమతి టాపిక్ తీసుకొచ్చి నన్ను మెంటల్గా డిస్టర్బ్ చేస్తుంది. ఇప్పుడే జైలుకు వెళ్ళి సుమతి జైల్లోనే మగ్గిపోయేలా చేస్తాను అని మహాలక్ష్మి మనసులో అనుకుంటుంది. ఇక మరోవైపు సుమతి జైల్లో ఒంటరిగా కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. మహాలక్ష్మి పోలీస్ స్టేషన్కు వచ్చి నేను విద్యాదేవిని డబ్బుల కోసం ఇదంతా చేశాను అని అందరి ముందు ఒప్పుకో అన్న మాటలను గుర్తు తెచ్చుకుంటుంది. అలాగే సీత కూడా పోలీస్ స్టేషన్కు వచ్చి మీ ప్రాణ స్నేహితురాలు మహాలక్ష్మి అత్తయ్య మీ ప్రాణాలు తీయాలని చూస్తుంది అని సుమతితో సీత చెప్పిన మాటలను గుర్తు తెచ్చుకుని బాధపడుతూ ఉంటుంది. ఇక అప్పుడే ఒక లేడీ కానిస్టేబుల్ సుమతి దగ్గరకు వచ్చి ఈవిడ ఎవరో కొత్తగా ఉందే అని సుమతిని చూసి మీరెవరండి ఇక్కడ అని అడుగుతూ ఉంటుంది. ఇక ఆ మాటలకు సుమతి లేచి నుంచుని నేను ఎవరో మీకు తెలుసా అని అడుగుతూ ఉంటుంది. మీరు నాకు తెలియకపోవడం ఏంటండి, ఒకసారి మా పాపకు డ్యాన్స్ నేర్పించారు. మా పాప ఇప్పుడు ఇంటర్నేషనల్ స్థాయిలో డ్యాన్స్ చేస్తుంది, గిఫ్ట్లు కూడా వస్తున్నాయి. ఆ గిఫ్ట్లు చూసిన ప్రతిసారి మిమ్మల్ని తలుచుకుంటూ ఉంటాము. నాట్యం చేసే మీరు తప్పు చేయటం ఏంటండి, నాకు తెలిసి మీరు చేయని తప్పుకు ఏదో శిక్ష అనుభవిస్తున్నట్లు ఉన్నారు అని లేడీ కానిస్టేబుల్ సుమతిని అడుగుతూ ఉంటుంది. నేను తప్పు చేశాను, ఒక మనిషిని గుడ్డిగా నమ్మాను. ఆ గుడ్డిగా నమ్మటం వల్లే, ఆ మనిషిని అతిగా ప్రేమించటం వల్లే నేను ఇప్పుడు శిక్ష అనుభవిస్తున్నాను అని సుమతి లే లేడీ కానిస్టేబుల్తో చెప్తూ ఉంటుంది. మీరు ఇప్పుడే రిమాండ్లో ఉన్న ఖైదీ కదా, మీకు అన్యాయం జరగదు అని లేడీ కానిస్టేబుల్ చెప్తూ ఉంటే నేను చేసిన తప్పుకు నేను శిక్ష అనుభవిస్తున్నాను అని సుమతి చెప్తుంది. మీరేం బాధపడకండి, ఈరోజు కాకపోయినా రేపైనా సరే న్యాయమే గెలుస్తుంది. మీరు ఏ తప్పు చేసి ఉండరని నా మనసు చెప్తుంది. మీకు నేను ఏ సహాయం కావాలన్నా చేస్తాను. కూతురికి డ్యాన్స్ నేర్పించారు కదా, అందుకు గురుదక్షిణ అనుకుంటాను, సహాయం కూడా కాదు. మీకు ఏం కావాలన్నా మొహమాటం లేకుండా నన్ను అడగండి అని లేడీ కానిస్టేబుల్ సుమతితో చెప్తూ ఉంటుంది. సరే అండి అని సుమతి చెప్తుంది. ఇక దాంతో లేడీ కానిస్టేబుల్ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక మహాలక్ష్మి ఫోన్ మాట్లాడుకుంటూ హాల్లోకి వచ్చేసరికి అక్కడ విద్యాదేవి ఫోటో కనిపిస్తుంది. విద్యాదేవి ఫోటోను చూసి మహాలక్ష్మి షాక్ అవుతుంది.
ఏంటి మహాలక్ష్మి, నా ఫోటో హాల్లో ఎవరు పెట్టారా అని అనుకుంటున్నావా అని ఫోటోలో ఉన్న సుమతి మహాలక్ష్మితో మాట్లాడినట్టు అనిపిస్తుంది. ఫోటో మాట్లాడిందా లేకపోతే నా భ్రమ అని మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏంటి పిచ్చిదానా, ఫోటో ఎలా మాట్లాడుతుంది, నేనే మాట్లాడాను అని మరొకసారి సుమతి మాట్లాడినట్టు మహాలక్ష్మికి కనిపిస్తుంది. నన్నే తిడతావా, పిచ్చిదానా అంటావా, నీ సంగతి చెప్తా ఉండు అని మహాలక్ష్మి ఫోటో తీసుకుని కింద విసిరేస్తుంది. ఇక వెంటనే రామ్ జన అందరూ కూడా కిందకి రండి అని మహాలక్ష్మి పిలుస్తుంది. ఏమైంది మహా అని అందరూ కూడా పరిగెత్తుకుంటూ వస్తారు. సుమతి ఫోటో హాల్లో పెట్టింది ఎవరు అని మహాలక్ష్మి కోపంగా అడుగుతుంది. అదేంటి చెల్లాయి, నువ్వే కదా సుమతక్క ఫోటో హాల్లో పెట్టావు, ఈ మధ్య మతిమరుపు వచ్చిందా ఏంటి అని చలపతి అంటాడు. అది ఫోటో కాదు అని మహాలక్ష్మి అంటుంది. ఇంకొక ఫోటో రామ్ సీతల ఫోటోనే కదా హాల్లో ఉంది అని గిరి అంటాడు. ఆ ఫోటో నేను పెట్టాను అని సీత అంటుంది. ఆ ఫోటో కాదు, విద్యాదేవి టీచర్ ఫోటో అక్కడ సుమతి ఫోటో దగ్గర ఉంది అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఆ విద్యాదేవి టీచర్ మనల్ని అంతలా ఇబ్బంది పెట్టింది, సుమతక్కను చంపింది. అలాంటి విద్యాదేవి టీచర్ ఫోటో ఈ ఇంట్లో పెట్టింది ఎవరు? సీత పెట్టి ఉంటుంది అని అర్చన అంటుంది. ఏంటి సీత, మనల్ని ఇబ్బంది పెట్టిన ఆ విద్యాదేవి టీచర్ ఫోటో హాల్లో పెడతావా అని జనార్దన్ అంటాడు. ఇక పక్కనే ఉన్న రామ్ కూడా ఆవిడ పేరే ఈ ఇంట్లో వినిపించకూడదంటే ఫోటో పెడతావా సీత అని అడుగుతూ ఉంటాడు. అసలు ఆ ఫోటో నేను పెట్టలేదు మామ అని సీత అంటుంది. మహాలక్ష్మి అత్తయ్య కావాలని చెప్తున్నట్లు ఉంది అని సీత అంటుంది. నేను కావాలని ఎందుకు చెప్తాను, అదిగో ఆవిడ ఫోటోనే విసిరి కొట్టాను అని మహాలక్ష్మి చెప్తూ ఉంటే ఎక్కడ అత్తయ్య అని సీత అడుగుతుంది. అదిగో అక్కడే ఉంది అని మహాలక్ష్మి చెప్పడంతో ఏంటి ఈవిడ అంతకురాలా, సుమతి అత్తమ్మను చంపిందా అని సీత పైకి ఫోటో తీసి మహాలక్ష్మి వైపు చూపిస్తుంది. ఆ ఫోటో చూసి మహాలక్ష్మి ఒక్కసారి షాక్ అవుతుంది. ఇది మా సుమతి అత్తమ్మ ఫోటో అత్తయ్య అని సీత చెప్తుంది. ఇందాక ఈ ఫోటోలో విద్యాదేవి ఉంది, ఇందాక నాతో ఆ విద్యాదేవి మాట్లాడింది కూడా అని మహాలక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. అది నీ భ్రమ మహా అని జనార్దన్ అంటాడు. ఇక పక్కనే ఉన్న గిరి కూడా ఎలివేషన్ అయి ఉంటుంది వదిన అని చెప్తూ ఉంటాడు. ఎలివేషన్ కాదు, పొల్యూషన్ కాదు, మహాలక్ష్మి అత్తయ్యకు విద్యాదేవి టీచర్పై భయం పట్టుకుంది అని సీత చెప్తుంది. ఆవిడను చూస్తే నాకు భయం ఎందుకు సీత అని మహాలక్ష్మి అంటుంది. ఎందుకంటే చేయని తప్పుకు ఆవిడను శిక్ష అనుభవించేలా చేస్తున్నారు కదా అత్తయ్య అని సీత అనటంతో సీత పిచ్చి పిచ్చిగా మాట్లాడకు, ఆ విద్యాదేవి టీచరే సుమతిని చంపింది అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అందుకే ఆవిడ శిక్ష అనుభవిస్తుంది అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అయితే సుమతి అత్తమ్మ ఫోటో చూసి విద్యాదేవి టీచర్ అని ఎందుకు అంటున్నారు అని సీత అడుగుతూ ఉంటే ఇందాక నేను చూసినప్పుడు ఈ ఫోటోలోనే విద్యాదేవి ఉంది అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. మహా, నీకేమైనా పిచ్చి పట్టిందా? ఇందాక నువ్వు విసిరేసినప్పుడు ఆ ఫోటోలో విద్యాదేవి ఉన్నది ఇప్పుడు సుమతిగా ఎలా మారిపోతుంది అని జనార్దన్ అంటాడు. డౌట్ లేదు మహా, నీకు పిచ్చి వచ్చింది అని అర్చన అంటూ ఉంటుంది. ఇందాక ఫోటోలో ఉన్న విద్యాదేవి నన్ను పిచ్చిది అన్నది అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఎందుకు పిన్ని అలా ప్రవర్తిస్తున్నారు అని రామ్ అడుగుతూ ఉంటాడు. చేయకూడని పని ఏదో చేసినట్టు ఉంది, అందుకే ఇలా ప్రవర్తిస్తుంది అని చలపతి అంటాడు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.